సోదర సోదరీమణులు, పెద్దవాళ్ళకి అందరికీ నమస్కారాలు. నేను జరుపుల గోవింద్, పందెమడుగు గ్రామము, నిజామాబాద్ రూరల్ కాన్స్టిట్యున్సీ. మన ప్రియతమైన నాయకుడు శ్రీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో, పిసిసి ప్రెసిడెంట్ మహేష్ కుమార్ గారి ఆధ్వర్యంలో మరియు మధురభాషి ఎమ్మెల్యే గారు శ్రీ భూపతి రెడ్డి ఆధ్వర్యంలో నేను కాంగ్రెస్ కార్యకర్తగా నిజామాబాద్ రూరల్ కాన్స్టిట్యున్సీ కోఆర్డినేటర్గా పనిచేస్తున్నాను. నేను చేస్తున్నందుకు చాలా సంతోషిస్తున్నాను. ఎందుకంటే భారతదేశంలో 15 కోట్లు బంజారా భాష, లంబాడి భాష మాట్లాడే భాషను మన ప్రభుత్వము శ్రీ రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మన ముఖ్యమంత్రి వర్యులు అసెంబ్లీలో ప్రవేశపెట్టి దాన్ని పాస్ చేసి కేంద్రానికి పంపించడం జరిగినది. ఈ సందర్భంగా నేను తెలియజేయనది ఏమనగా, ఈ సంస్కృతి మరుగున పడిపోతుంటే సమాజం కూడా పక్కన దోవదారి పట్టించే పరిస్థితిలో ఈ పరిస్థితి ఉందని చెప్పి మన బంజారా నాయకులు, లంబాడా నాయకులు భారతదేశం మొత్తాన్ని అప్పుడు అజిటేషన్ చేశారు. ఇందులో భాగంగా మన శ్రీ ఎక్స్ఎమ్మెల్సీ శ్రీ రాములు నాయక్ గారి ఆధ్వర్యంలో, ఆల్ ఇండియా బంజారా సేవా సంఘ ఆధ్వర్యంలో ఢిల్లీలోని జంతర్ మంతర్ సెంటర్లో ఉండి కేంద్రానికి మరి ప్రతి రాష్ట్రానికి బంజారా భాషానికి 8వ షెడ్యూల్లో చేర్చాలని చెప్పి ఉద్యమం చేపట్టడం జరిగింది. అందులో నేను కూడా ఢిల్లీలో మన రాములు నాయక్ ఆధ్వర్యంలో పాల్గొన్నందుకు చాలా సంతోషంగా ఉంది, గర్వంగా ఉంది. దీన్ని మన కాంగ్రెస్ ప్రభుత్వం గుర్తించి షెడ్యూల్లో చేర్చాలని చెప్పి కేంద్రానికి పంపించారు. కాబట్టి మన కాంగ్రెస్ ప్రభుత్వానికి మన పట్ల ఉన్న అభిమానము, అంటే జాతిని బాగు చేయాలనే ఉద్దేశం చాలా క్లియర్గా ఉంది. అదేవిధంగా నేను కోరుకునేది ఏంటంటే, బీజేపీ మన రాష్ట్రం నుంచి ఇద్దరు కేంద్ర మంత్రులు ఉన్నారు, ప్లస్ 8 మంది ఎంపీలు ఉన్నారు. ప్లస్ ముఖ్యంగా మన నిజామాబాద్ రూరల్, నిజామాబాద్ నియోజకవర్గం నుంచి శ్రీ ధర్మపురి అరవింద్ గారికి నేను కోరుకునేది ఏంటంటే, లోక్సభలో ఈ బంజారాను 8వ షెడ్యూల్లో చేర్పించాలని లేవనెత్తి బిల్లు సాధించగలరని కోరుకుంటున్నాను.